తెలుగుదేశం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కేతినేని హరీష్ గారి ఆధ్వర్యంలో కమిటీ వచ్చింది. బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత గారికి కమిటీ నివాళులు అర్పించడానికి వచ్చారు. వాళ్ళకి స్వాగతం, సుస్వాగతం. కేతినేని హరీష్ గారికి ముఖ్యమైన ధన్యవాదాలు. సిపిఎం పార్టీ పున్న నాగేశ్వరరావు గారు జిల్లా కమిటీ కార్యదర్శి, వారికి ధన్యవాదాలు. కార్యక్రమం నివాళులు అర్పించిన పున్న వెంకటేశ్వరరావు గారికి.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు సిపిఎం పార్టీ ప్రజా సంఘాల నాయకత్వంలో పెద్ద సంఖ్యలో వచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి భారత బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో సామాజిక సమానత్వం కోసం, అట్లాగే సామాజిక న్యాయం కోసం, ఆర్థిక సమానత్వం కోసం అంబేద్కర్ రాజ్యాంగంలో అనేక రకాలుగా ఆయన రాజ్యాంగాన్ని రచించాడు. కానీ ఈరోజు భారతదేశంలో అంబేద్కర్ ఒక రాజ్యాంగాన్ని రాసిన రాజ్యాంగానికి దాన్ని దాని పునాదులను దెబ్బతీస్తూ ప్రజాస్వామ్యాన్ని లేకుండా చేసి, సామాజిక న్యాయాన్ని లేకుండా చేసి, రిజర్వేషన్ రద్దు చేసే కుట్రలకు పాల్పడుతూ చివరికి మన దేశం యొక్క లౌకిక తత్వాన్ని కూడా దెబ్బతీసి వాళ్ళ ఈ దేశాన్ని ఒక మత రాజ్యంగా మార్చాలని చెప్పేసి ఆర్ఎస్ఎస్ డైరెక్షన్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇవాళ భారత రాజ్యాంగాన్ని నాశనం చేయడం కోసం ఇలా చాలా కుట్రలు చేస్తూ ఉంది, అనేక చట్టాలు తీసుకొస్తూ ఉంది. ఇవాళ భారత ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఏర్పడింది, భారతదేశంలో సెక్యులరిజానికి ప్రమాదం ఏర్పడింది, సామాజిక న్యాయానికి ప్రమాదం ఏర్పడింది, అందుకే సమానత్వానికి ప్రమాదం ఏర్పడింది. కాబట్టి రిజర్వేషన్లకు ప్రమాదం ఏర్పడింది. ఇలా ఎస్సీ ఎస్టీలు, దళితులు, బలహీన వర్గాలు, ఆదివాసీలు, మహిళలు, మైనార్టీలు యొక్క హక్కుల్ని కూడా ఇవాళ లేకుండా చేయడం కోసం ఇలా బీజేపీ ప్రభుత్వం కుట్రలు చేస్తూ ఉంది. మనువాద సిద్ధాంతాన్ని అమలు చేయడం కోసం కుల విభజనని మరింత పెంచుతూ ఉంది, ప్రజల మధ్య విభేదాలు సృష్టిస్తూ ఉన్నారు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఇవాళ అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని, రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్ని కాపాడుకోవడం కోసం ప్రజలు మొత్తం ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ప్రజలంతా ఐక్యమై ఇవాళ బీజేపీ చేస్తున్నటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేక, రాజ్యాంగ వ్యతిరేక, సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా చేస్తున్న కుట్రల్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉందని చెప్పి సిపిఎం పార్టీ పిలుపునిస్తా ఉంది. ఇటీవల జరిగిన అఖిల భారత మహాసభల్లో కూడా ఈ దేశం యొక్క ప్రజాస్వామ్య పునాదుల్ని కాపాడాలని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పరిరక్షించడం కోసం ఈ దేశంలో వామపక్షాలు, ప్రజాస్వామిక శక్తులు, అన్ని సామాజిక వర్గాలు కలిసి పనిచేయాలని చెప్పి కూడా సిపిఎం మహాసభ పిలుపునివ్వడం జరిగిందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్ యాక్ట్ని తీసుకొచ్చింది. అది ముస్లింలకి నష్టము అయినా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల్ని పక్కదారి పట్టించడం కోసం మతాల మధ్య చిచ్చు పెట్టి మతాల మధ్య గొడవలు సృష్టించి ప్రశ్నించే గొంతుని చంపేయాలని చెప్పి బీజేపీ చూస్తుంది. ఈ యొక్క విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తు కాలంలో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుని వెనక్కి తీసుకోవాలని చెప్పి ప్రజా ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి సిపిఎం పార్టీగా, అదేవిధంగా అవాజ్ కమిటీగా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఏదైతే బీజేపీ వక్ఫ్ బోర్డు చట్టం తీసుకొచ్చిందో దాన్ని డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ, ఆల్ ఇండియా కమిటీగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఏదైతే వక్ఫ్ బోర్డు చట్టం ఉందో దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ వక్ఫ్ బోర్డు చట్టం వల్ల అణగారిన ముస్లిమ్స్, ఏదైతే పేద ముస్లిమ్స్ ఉన్నారో వారికి నష్టం జరుగుతూ ఉంది. ఈ భారతదేశంలో హిందూ ముస్లిం గొడవలు పెట్టడానికే బీజేపీ వాళ్ళు వక్ఫ్ బోర్డు చట్టం తీసుకొచ్చిందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి బీజేపీ తీసుకొచ్చిన వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డివైఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీగా డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత ఆయనది జన్మదినం శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, విషయం ఏంటంటే ఈ దేశంలో ఇలా మతోన్మాద బీజేపీ అనేక చట్టాలు తీసుకొచ్చి మూడు వందల డెబ్బై కానివ్వండి, అట్లాగనే అనేక ఒక్కోటి చట్టాలు రద్దు చేయాలని చెప్పేసి మతోన్మాద బీజేపీ ఏమైనా చట్టాలు చేస్తారో దాన్ని సిపిఎం పార్టీగా, వన్ టౌన్ కమిటీగా దీన్ని వ్యతిరేకిస్తున్నాము. మన కమిటీ ఆల్ ఇండియా కమిటీలో కూడా తీర్మానం చేయడం జరిగింది. ఈ మతోన్మాద బీజేపీ చట్టాలు ఏమైతే తెస్తున్నాయో ఒక్కో చట్టాలు కానివ్వండి, అట్లాగే వ్యతిరేకం మైనార్టీలకి, క్రిస్టియన్స్లకి వ్యతిరేకంగా ఏవైనా చట్టాలు ఉన్నాయో అవన్నీ కూడా వెనక్కి తీసుకోవాలా. మైనార్టీల పట్ల ఎవరెవరైతే దాడులు చేస్తారో వాళ్ళందరికీ కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలా. ఒక్కోటి చట్టాలు పార్లమెంట్లో అమలు చేయంగానే కాదు, దాన్ని వ్యతిరేకంగా ఇవాళ లోకంలో, ఇవాళ ప్రపంచంలో చాలా వ్యతిరేకంగా రాష్ట్రాలలో నినాదాలు జరుగుతున్నాయి. దాన్ని గమనంలో తీసుకొని ప్రభుత్వం దృష్టి సాధించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
కాపాడాలి వక్ఫ్ బోర్డు ఆస్తులని.
కాపాడండి రాజ్యాంగాన్ని, కాపాడండి బాబాసాహెబ్ అంబేద్కర్ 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 రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని వెనక్కి తీసుకోవాలి.
ఆ, జ్ఞాన విజ్ఞాన వేదిక తెలంగాణ.
ఒక్కో చట్టాన్ని రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం. వెనక్కి తీసుకోవాలి వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే, వెనక్కి తీసుకోవాలి వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే, వెనక్కి తీసుకోవాలి వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెంటనే. హిందూ ముస్లిం
చెల్లిపల్లి సైదులు టౌన్ ప్రెసిడెంట్ టైగర్ జావీద్ గారికి ధన్యవాదాలన్నా. కాంగ్రెస్ పార్టీలో చాలా కీలక పాత్ర వహించి ప్రభు ముస్లిం సోదరులు ఫరీద్ భాయ్ ఖాద్రి ఫరీద్ ఖాద్రి గారికి.
రాజ్యాంగాన్ని కాపాడాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని. హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం.
నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే సమర్పించుకుంటున్నాము. జోహార్ అంబేద్కర్, అమర్ హై అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.